హాయ్ అండి, అక్కడికి రెడీ అయిపోయినాం చూస్తున్నారా? సో వినాయకుడిని పెట్టాం కదా యూనిట్లో. ఈరోజు అయితే బండారా అనమాట, అంటే అన్నసంతర్పణ. సో దానికోసం అయితే రెడీ అయిపోయాం. మొత్తం మా ఆయన పిల్లలు అయితే వెళ్ళిపోయారు. సో నేను ఇంక ఇప్పుడు అయితే వెళ్తున్నాను. టైం ఆల్రెడీ 12 అయిపోయింది అనమాట. సో అక్కడ ఏమేమి ఐటమ్స్ పెట్టారో అవన్నీ మీకు చూపిస్తాను. చూపించి వీడియో చూసే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది, ఇంకా ఇంకా వీడియోస్ చేయాలని నాకు కూడా అనిపిస్తుంది అనమాట. సో ఛానల్ మా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పుడైతే మనం అయితే భోజనాలకు అయితే వెళ్ళిపోవచ్చు. సో ఏమేమి ఐటమ్స్ పెట్టారో కూడా చూపిస్తాను అనమాట. తెలియదు మరి ఏమేమి ఐటమ్స్ చెప్తున్నారు కానీ చూడాలి. చాలా వేడిగా ఉంది. నైట్ కరెంట్ పోయింది, ఫుల్ వర్షం పడి అప్పటి నుంచి కరెంట్ అయితే రాలేదు. చూస్తే ఫుల్ చెమటలు అయితే పట్టేస్తున్నాయి అనమాట. సో ముందైతే భోజనానికి అయితే వెళ్ళిపోవచ్చు మనం. వీళ్ళకి అక్కడ ఏమేమి ఐటమ్స్ పెట్టారో చూపిస్తాను నేను.
సో అన్న సంతర్పణలో స్పెషల్ ఏంటంటే చోలే బఠానీ, పూరి, పాపడ్, రైస్ ఇంకా సాంబార్ అండ్ ఇంకా ముందు బాక్స్లో కీర్ అయితే వేస్తారనమాట. ఇవి మాత్రం కంపల్సరీ ఉంటే చూస్తున్నారు కదా, అందరూ ఇలానే కూర్చొని తింటారు. ఎక్కడ ఎక్కడ చూసినా మీకు ఇలానే కనిపిస్తుంది. మ్యాక్సిమం కిందే పెడతారు కూర్చొని. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ వినాయకుని అనుపుకు అనమాట. రెడీ మొత్తం రెడీ చేస్తారు. సో వినాయకుని కూడా చేయబడేస్తున్నాం అనమాట. ఇది మొత్తం గుడిలో పెద్ద గుడి దేవుని పెట్టారు. ఇంకా బయట మొత్తం రెడీ చేశారు, చూస్తున్నారు కదా. మనకి లోపల పూజ అయితే అవుతుంది. పూజ అయిపోయిన తర్వాత ఇంకా వినాయకుని అయితే తీసుకొస్తారు బయటికి. సో ఇది మొత్తం రెడీ దానికోసం అనమాట. ఇక్కడ వినాయకుడిని అయితే చెరువు దగ్గర తీసుకొస్తామండి, చూస్తున్నారు కదా. తీసుకొచ్చేసిన తర్వాత కొంచెం అక్కడ పూజ కూడా చేశారనమాట. పూజ చేశాక నిమజ్జనం అయితే చేస్తారు.
गणपति बाप्पा मंगलमूर्ति मंगलमूर्ति।
మోర్యా మోర్యా. జై మోర్యా.
వెళ్ళిరయ్యా సెలవని అంటాంది కంట తడి, ఉండలేక నీ ఎంబడే వస్తాంది గుండె సడి. గురుదేవుడికా ఇంతటి శోకం, వెలివేసినదా పాపపు లోకం. మహారాజయ్యా మహారాజయ్యా మహారాజయ్యా, ఓ, మారాతలు నీ చేతితో మార్చావయ్యా. ఎట్టాగయ్యా ఎట్టాగయ్యా ఎట్టాగయ్యా, ఓ, ఏ దారిగా ఈ శూన్యము దాటాలయ్యా. మొగనన్నది.